గత కొన్ని నెలలుగా చాలానే వార్తలు వచ్చాయి. వాళ్ళిద్దరూ తమ వివాహ బంధాన్ని ముగిస్తున్నారు అంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. అయితే అలాంటి వార్తలు వచ్చినప్పుడల్లా ఇద్దరూ కలిసున్న పిక్స్ షేర్ చేస్తూ మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. అలాగే నటాషా కూడా అప్పుడప్పుడు భర్తను సపోర్ట్ చేస్తున్నట్లు పోస్టులు పెడుతూ వచ్చింది. గత కొన్ని రోజుల క్రితం అయితే వీళ్ళు విడిపోవటం ఖాయమంటూ గట్టిగానే టాక్ వచ్చింది. కానీ అప్పుడు ఎలాంటి అధికారిక సమాచారం బయటకు రాలేదు. కానీ ఇప్పుడు స్వయంగా హార్దిక్ పాండ్యా తన విడాకుల విషయాన్ని వెల్లడించాడు. ఒక ఎమోషనల్ పోస్ట్ రూపంలో తను ఈ విషయాన్ని వెల్లడించాడు. హాషా విడిపోతున్న విషయం ఇప్పటిది కాదు. గత కొన్ని నెలలుగా వారి మధ్యలో ఏదో జరుగుతోంది అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటున్నారు అని చాలామంది ఊహాగానాలు వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు అవన్నీ పుకార్లు అనుకొని ఫ్యాన్స్ కూడా లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు స్వయంగా హార్దిక్ పాండ్యా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించాడు. ఒక ఎమోషన్ షేర్ చేసి తమ విడాకుల విషయాన్ని వెల్లడించాడు. ఆ పోస్ట్లో 4 ఏళ్ల తమ వైవాహిక బంధాన్ని ముగిస్తున్నట్లు ప్రకటించాడు. అలాగే తన కుమారుడు అగస్త్య విషయంలో తామిద్దరూ స్థానంలో ఉండి అతని అన్ని అవసరాలు తీరుస్తామంటూ తెలిపాడు. హార్దిక్ పాండ్యా లో 4 ఏళ్ల బంధం తర్వాత నేను